కీర్తన గ్రంథం 57వ అధ్యాయం 1-2 వాక్యాలు. నన్ను కరుణించుము దేవా, నన్ను కరుణించుము, నిన్ను శరణుజొచ్చి ఉన్నాను. ఈ ఆపద తొలగిపోయే వరకు నీ రెక్కల నీడను శరణుజొచ్చి ఉన్నాను. మహోన్నతుడైన దేవునికి, నా కార్యము సఫలం చేసిన దేవునికి నేను మొరపెట్టుచున్నాను. దావీదు గారు బాధతో బాధతో ఈ కీర్తన రాశారు. అంటే వేదనతో పాట పాడుతున్నారు ఆయన. వేదనతో ఏడుస్తూ, కళ్ళలోంచి కన్నీళ్ళు కారుతూ, గుండెల్లో ఉన్న బాధ అంతా ప్రభువుకు చెప్పుకుంటూ ఏడుస్తూ ఈ పాట రాశారు. ఏంటంటే పైన మీరు చిన్న చిన్న అక్షరాల్లో ఉంటుంది, దావీదుని సౌలు తరుగుతూ ఉంటాడు, చంపడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. దావీదుని భూమి మీద లేకుండా చేయాలని అనుకుంటూ ఉంటాడు. అప్పుడు అంటారు, అయ్యా దేవా నన్ను కరుణించయ్యా, నన్ను కనికరించయ్యా, నిన్ను శరణు చొచ్చి ఉన్నాను, ఈ ఆపద తొలగిపోయే వరకు నీ రెక్కల కింద నేను ఉంటాను అంటాడు ఆయన. ఈ ఆపద తొలగిపోయే వరకు, చదవండి అన్నమాట, ఆపద తొలగిపోయే వరకు నీ రెక్కల నీడను శరణచొచ్చి ఉన్నాను. ఒక ఆపద వచ్చింది. ఆ ఆపద ఏంటంటే దొరికితే సౌలు చంపేస్తాడు. నేనంటాను, బాగా వినండి, దావీదేమన్నా ఒక అన్యుడా? కాదే. దావీదేమన్నా ఒక అవిశ్వాస? కాదే. ఆయన ఎవరంటే మంచి ప్రార్థనాపరుడు, భక్తి కలిగిన ఆయన. ఇంకో మాటలో చెప్పాలంటే దేవుని ఆత్మచేత నింపబడ్డ వ్యక్తి. దేవుని ఆత్మచేత నింపబడ్డ వ్యక్తిని భక్తి కలిగిన వ్యక్తిని, ప్రార్థనా పరుణ్ణి ఎవరు తరుగుతున్నారు? ఆత్మను పోగొట్టుకున్న సౌలు, ప్రార్థనా జీవితాన్ని కోల్పోయిన సౌలు, భక్తిని కోల్పోయిన సౌలు. అంటే ఒక మాటలో చెప్పాలంటే సౌల్ని ఒక శరీర సంబంధంగా మనం ఊహించవచ్చు. ఒక శరీర సంబంధమైన మనిషిగా మనం పోల్చుకోవచ్చు. ఒక శరీర సంబంధమైన మనిషి ఒక ఆత్మ సంబంధిని చంపడానికి తిరుగుతున్నాడు. ఇప్పుడు నేనంటాను ఒక మాట, ఆత్మీయుడికి బలం ఎక్కువ ఉంటుందా, శరీరానికి బలం ఎక్కువ ఉంటుందా? ఆత్మీయులకే బలము ఎక్కువ ఉంటుంది, శరీరానికి బలము తక్కువ ఉంటుంది. ఎందుకంటే లోకములో ఉన్నవానికంటే మనలో ఉన్నవాడు గొప్పవాడు. అందుకే నేను అంటారు, అయ్యా ఒక శరీర సంబంధి, ఒక భక్తి లేనివాడు, ఒక ప్రార్థన లేనివాడు, నేను ఏ కీడు చేయపోయినా, ఏ హాని తలపెట్టకపోయినా, సమాధానంగా పోతున్నా, ఎంత ప్రేమగా ఉంటున్నా, ఎంత ఐక్యంగా ఉంటున్నా, అతను నన్ను విడిచిపెడతలేదు, నన్ను తరుగుతున్నాడు. ఈ ఆపద తొలగిపోయే వరకు నిన్ను నేను శరణు చొచ్చుతానే ఉంటాను. ఈ ఆపద తొలగిపోయే వరకు. ఇప్పుడు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను వినండి. బాగా వర్షం వస్తుంది. ఇప్పుడు నేను కూటం ముగించేస్తాను, ప్రార్థన చేస్తాను. అమ్మ వెళ్ళను అంటాను నేను. మీరు వెళ్తారా చెప్పండి? మీరు వెళ్తారా? వెళ్ళరు. ఎందుకు వెళ్ళరు? బయట ఏమొస్తుంది? వర్షం వస్తుంది కాబట్టి వర్షం తొలగిపోయాక మీరు వెళ్తారు. అదే బయట వర్షం లేదనుకోండి, ఏమండి, ఒకవేళ నేను ముగించాను అనుకోండి, నేను చెప్పవసరం లేదు వెళ్ళండి అని, నేను చెప్పవసరం లేదు. మీకు మీరే ఏమండి శుభ్రంగా ప్రార్థన చేయించుకుని హాయిగా ప్రశాంతంగా వెళ్ళిపోతారు. ఎందుకంటే బయట ఏమి లేదు, వర్షము లేదు. అలాగే దేవుని బిడ్డలారా, మన ఆత్మీయ జీవితంలో ఏమండి ఎన్నో హాటుపోట్లు మనకు ఉంటాయి. మనల్ని అర్థం చేసుకునే వాళ్ళు ఉంటారు, అర్థం చేసుకోలేని వ్యక్తులు ఉంటారు. మనల్ని గాయపరిచే వాళ్ళు ఉంటారు, శోధించే వాళ్ళు ఉంటారు. ఏమండి, అదే దావీదు జీవితంలో సంభవించింది. అందుకని ఏడుస్తూ ఆయన మోకాళ్ళ మీద ఉండి దేవునితో చెప్తున్నారు, ప్రభువా నీవే నా దేవుడివి, నీవే నా రక్షకుడివి, ఈ ఆపద తొలగిపోయే వరకు నిన్నే శరణు జొచ్చుతూ ఉంటాను. ఆమేన్. అంటే ఇక్కడ మనం నేర్చుకోవాలి, ఏమి నేర్చుకోవాలంటే, ఓహో ఇప్పుడు నేను శ్రమల గుండా వెళ్తున్నానా, లేకపోతే అవమానాలతో వెళ్తున్నానా, కష్టాల్లో వెళ్తున్నానా, ఆర్థిక ఇబ్బందులతో వెళ్తున్నానా, ఎటువంటి ప్రాబ్లంతో నువ్వు ప్రయాణం చేస్తున్నప్పటికీ దావీదుని బట్టి మనం నేర్చుకోవాలి ఏంటంటే, నేను ఒక ఆపదలో ఉన్నాను, ఈ ఆపదలో నేను దేవుణ్ణే శరణుజొచ్చాలి, నేను దేవునికే ప్రార్థన చేయాలి, నా గుండెల్లో ఉన్నదంతా కూడా నేను దేవునికే చెప్పుకోవాలి. అందుకని అంటారు, ఈ ఆపద తొలగిపోయే వరకు నిన్నే శరణు చొచ్చుతాను అని నా కార్యము సఫలం చేసే దేవునికి నేను మొరపెడతాను. ఆమేన్. మొరపెడతాను అంటే మనకి తెలిసి ఉండాలి, ఓహో నాకు ఈ సమస్య ఉంది, ఈ కష్టం ఉంది, ఈ ఇరుకు ఉంది, ఈ ఇబ్బంది ఉంది, ఇప్పుడు నేను ఎక్కడ ఉండాలంటే దేవుని రెక్కల కిందే నేను ఉండాలి. ఉండి నేను ఏం చేయాలంటే దేవునికి నేను ప్రార్థన చేయాలి, దేవునికి నేను మొరపెట్టాలి, దేవునికి నా కష్ట సుఖాలన్నీ దేవునికి నేను చెప్పుకోవాలి. ఆయనే అంటారు ఏమనంటే, ఆయనే నా కార్యాన్ని సఫలం చేస్తాడు. ఆమేన్. ఆయనే నా కార్యాన్ని సఫలం చేస్తాడు. దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు మనకు అనిపిస్తూ ఉంటుంది, నేను ఆత్మను పొందిన వ్యక్తిని కదా, నేను ప్రార్థన చేస్తున్న వ్యక్తిని కదా, నేను నమ్మకంగా ఉన్నాను కదా, నేను నీతిగా ఉన్నాను కదా, నిజాయితీగా ఉన్నాను కదా, వాళ్ళేమో అలాగున్నారు, నేనేమో ఇలాగున్నాను అని నిరుత్సాహపడవసరం లేదు. ఎందుకంటే దేవుడు మన కార్యాన్ని సఫలం చేస్తాడు. ఏ కార్యమైనా దేవుడు సఫలం చేస్తాడు. ఎందుకంటే విత్తనం నేలలో వేసినప్పుడు ఏదో రోజున మొలకెత్తి మొక్కవక తప్పదు. అలాగే దేవుని రెక్కల కింద ఉన్న మనము ఏ ఆపదన్నా కానీ మనం చేయవలసిన పని ఏంటంటే మొరపెట్టాలి, ప్రార్థన చేయాలి. మొరపెట్టాలి, ప్రార్థన చేయాలి. మీకు చిన్న విషయం చెప్తానండి. కొన్నిసార్లు మన ప్రార్థన ఎలా ఉంటుందో చెప్తాను వినండి. ప్రభా మీకు స్తోత్రం నాయన, తండ్రి మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా, పలానా వ్యక్తి ద్వారాగా నేను బాధపడుతున్నాను ప్రభా, ఎప్పుడు విడిపిస్తావు? పలానా వ్యక్తి నన్ను టార్చర్ చేస్తున్నాడు తండ్రి అంటే ఇది దీన్నేం ప్రార్థన అంటారు చెప్పండి? నైస్ ప్రార్థన అంటారు. ఏ ప్రార్థన చెప్పండి? నైస్ ప్రార్థన, సైలెంట్ ప్రార్థన. అక్కడే చెప్తాడైనా, ఆపద ఉంది ఆయనకి, కానీ ప్రభు రెక్కల కిందే ఉన్నాడు, మొర పెడుతున్నాడు. ఆమేన్. మొర ఎలా ఉంటుంది?
మరెలా ఉంటుంది చెప్పండి? మన ఇంట్లో మన పిల్లల్ని వాళ్ళు ఏదో అడిగారు, చిన్నపిల్లడు ఏదో అడిగాడు, చాక్లెట్ అడిగాడు, ఐస్ క్రీమ్ అడిగాడు, ఏదో అడిగాడు. మొత్తం మీద మమ్మీ ఇవ్వా మమ్మీ అంటే తర్వాత ఇస్తానంటారు. వాళ్ళకి తెలుసు కదండి మన సంగతే. వీళ్ళు మంచిగా అడిగితే ఎవరు, వీళ్ళు మంచిగా అడిగితే ఎవరు, వీళ్ళ దగ్గర నేను ఏడవాలి, కేకలేయాలి, అప్పుడే వీళ్ళు ఇస్తారు. ఆమేన్. ఒక చిన్న పిల్లోడే తల్లి వీక్ పాయింట్ పట్టుకుంటున్నాడు, తండ్రి వీక్ పాయింట్ పట్టుకుంటున్నాడు. ఆమేన్. వాడు ఇవ్వకపోతే ముందు ఆడి కింద పడతాడో దొల్లుతాడు. ఆడు ఒకటే అడిగాడు, దెబ్బకు మనం రెండిస్తాం మనం, చాక్లెట్లు కానీ ఐస్ క్రీమ్ కానీ. ఎందుకనంటే చెప్పండి, బిడ్డ ప్రాణం చూసి మనం తల్లి ప్రాణము తండ్రి ప్రాణము కొట్టుకులాడుతూ ఉంటారు. ఒక భూ సంబంధే ఏసై అంటారు కదా, ఒక తండ్రి తన కొడుక్కి ఏంటి గుడ్డిని అడిగితే తేలినిచ్చిన, ఏమండి రొట్టెని అడిగితే పామునిచ్చిన, మరి ఈ లోకపు తండ్రి మరి వారి పిల్లలకి ఏది అడిగితే అది ఇస్తున్నారే, మీ పరలోకపు తండ్రి మీకు ఇవ్వలేరా? ఆమేన్. ఇస్తాడాయన. కానీ మనం ఏం చేయాలంటే, ఒక ఆపద ఉంది, ఆపద తొలగిపోయే వరకు రెక్కల కిందే ఉండాలి, మొర్ర పెట్టడం మానకూడదు, ప్రార్థన చేయటం మానకూడదు. దేవుడు మన కార్యములు సఫలం చేయునుగాక. అందుకనే చూడండి ఏమండి, ఒక్కొక్కసారి మీరు ఎప్పుడైనా చూడండి, మీరు బాగా కష్టపడ్డారు, బాగా కష్టపడి బాగా పనిచేశారు, అప్పుడు ఆకలి అవుతుంది అవదా చెప్పండి? బాగా కష్టపడ్డ వాళ్ళకి ఎలా ఉంటుంది? ఆకలి అవుద్ది. పడుకుంటే నిద్ర వస్తుంది, పడుకుంటే నిద్ర వస్తుంది. బాగా కష్టపడితే బాగా ఆకలి అవుద్ది, పడుకుంటే బాగా నిద్ర వస్తుంది. అలాగే మీరు ఎప్పుడైనా సరే అంటే నోరు బయటికి రాకుండా, ఏమంటే మోకాళ్ళ అనుభవం లేకుండా, ఏమంటే సతికిలు మడి కూర్చుని, ఏమంటే చెమటే పట్టకుండా, చెయ్యే కదలకుండా, పెదమే అట్లా తెరవకుండా ప్రార్థన చేస్తే ఎలా ఉంటుంది చెప్పండి? హాయిగా ఉండదు. ఎలా ఉంటుందంటే బాధ అలాగే ఉంటుంది, ఏ మబ్బు విచార మబ్బుతో మనం ఉంటాం. అంటే ఒక వ్యక్తి బాడీ ఏ రీతిగా కష్టపడితే హాయిగా నిద్ర వస్తుందో, హాయిగా కడుపు నిండా తింటాడో, అలాగే మనం కూడా ఎలా ఉండాలంటే ఈ ఆపద తొలగిపోయే వరకు దేవుని రెక్కల కిందే ఉండి మనం ఎప్పుడైతే మొరపెడతామో దేవుడు మన కార్యాన్ని ఏం చేస్తాడండి? సఫలపరుస్తాడు. అందుకనే చూడండి, మీరు బైబిల్లో చదవగలిగితే యోసేపుని గురించి భలే మాటలు ఉంటాయి. యోసేపుకు దేవుడు తోడై ఉండెను. మరి దేవుడు తోడై ఉన్నప్పుడు తమ అన్నయ్యలు కొడుతున్నారా లేదా?
సరే, గుంటలు వేసినప్పుడు దేవుడు తోడై ఉన్నాడా లేదా? డబ్బులు అమ్మేసినప్పుడు దేవుడు తోడై ఉన్నాడా లేదా? ఏమంటే కాళ్ళకి చేతులకి సంకెళ్ళు వేసినప్పుడు దేవుడు తోడై ఉన్నాడా లేదా? అయితే అద్భుతం ఆశ్చర్యం ఏంటంటే, పోతీఫరు ఇంట్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళు కొట్టినప్పుడు దేవుడు తోడుగానే ఉన్నాడు, చొక్కాయి చింపేసినప్పుడు తోడుగానే ఉన్నాడు, డబ్బులకు అమ్మేసినప్పుడు తోడుగానే ఉన్నాడు, ఆయనకి కాళ్ళకి చేతులకి సంకెళ్ళు వేసినప్పుడు దేవుడు తోడుగానే ఉన్నాడు. అయితే అక్కడ పోతీఫరు కన్నులు వెలిగించడానికి, పోతీఫరుకి యోసేపుతో దేవుడు ఉన్నాడు అని తెలుసుకోవడానికి యోసేపు ఏది పట్టుకుంటే అది ఏమైపోతుందంటే, అతడు ఏది పట్టుకున్నాడో అది సఫలపరుస్తున్నాడు దేవుడు. ఆమేన్.